తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి నేను కొండెక్కా. ఆయన్ని ఒకటే కోరుకున్నా, నన్ను కష్టాలు తీర్చమని, ప్రజల కష్టాలు తీర్చమని కోరి నేను ఆయన కోరి కొండెక్కాను. ఈ రోజున నేను మన కొండెక్కా, మన కష్టాలు తీర్చమని. నా పక్కనే ఉన్న పంచాయతీరాజ్ కమిషనర్ గారికి కూడా, అడిషనల్ జాయింట్ సెక్రటరీ వారికి కూడా ఒకటే చెప్పాను. నా పిఎస్ మసూదన్ గారికి కూడా ఒకటే చెప్పాను, మీరు ఈ రోడ్డు వేసే లోపు ముందు కనీసం ఈ రోడ్డుని రోడ్ రోలర్లు పెట్టి కొంచెం శుభ్రంగా నడిచేలా చేయమని కోరుకుంటున్నా. నేను అది ఆదేశించాను. ఎందుకంటే టెండర్ కాల్ ఫర్ చేసి రోడ్డు వేయడానికి కొన్ని నెలల సమయం తీసుకుంటుంది కాబట్టి ఈ లోపునే మీరు అవసరమైతే మీరు కొంత మన్రేగా నిధుల్ని మళ్ళీ దానికి దానికై వెచ్చించి కనీసం మెయిన్ రోడ్డు వచ్చేలా తొమ్మిది కిలోమీటర్ల బీటీ రోడ్డు వచ్చే లోపు మట్టి రోడ్డుని, బలమైన మట్టి రోడ్డు వేయమని చెప్తా ఉన్నాను. ఇది ఇంకా ఈరోజు తుఫాన్ అయితే ఉంది కానీ రోజు ఇప్పుడు శీతాకాలం కాబట్టి అందుకని రోడ్డు వేయమని మరి చెప్పాను. దాన్ని కూడా నేనే దగ్గరుండి ఉప ముఖ్యమంత్రి పేషీ నుంచి నేనే దీన్ని పర్యవేక్షిస్తాను.
ఈరోజు శంకుస్థాపన చేసింది.
నేను మొన్న కొంచెం కూర్చోవాలి మీరు అందరూ అక్కడ. మొన్న ముఖ్యమంత్రి గారితో గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్కి వెళ్ళి ఆయన పేషీకి వెళ్ళి ఒకటి తెలియజేశాను. సార్, డెబ్బై సంవత్సరాల మన మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు, మన్యం ప్రాంతంలో రోడ్లు లేవు, ఎట్లయినా మీరు అంటే నిధుల కొరత ఉన్నప్పటికీ గత ప్రభుత్వం డబ్బులు సంపూర్ణంగా ఊడ్చేసింది. మీకు మద్యం మీద ధర పెంచి దాని మీద కూడా డబ్బులు చేసుకున్నారు. పాతిక వేల కోట్లు భవిష్యత్తులో ఇంత తాగుతారని చెప్పి దాని మీద కూడా డబ్బులు తీసుకున్నారు. దాదాపు ఎన్నో వేల, దాదాపు పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకున్నారు, ముఖ్యంగా మూడు జిల్లాలకు సంబంధించిన ఆస్తుల మీద. ఇవన్నీ డబ్బులు తీసుకొని కూడా రోడ్డు వేయలేదు. మరి ఏం చేశారు అభివృద్ధి అంటే మీరు ఆలోచించండి. ఒక్క గత కాలంలో ఒక్క ఒక్క మంత్రి అన్నా వచ్చాడా మీరు చెప్పండి. ఈ రోజున నేను అధికారం రాకముందు ప్రజల్లో ఉన్నాను, అధికారం వచ్చిన తర్వాత కూడా నేను మీకోసమే పనిచేస్తాను.
ఇక్కడున్న యువతకి యువతకి నేను ఇదే మీకు మాటిస్తున్నాను. ఈ రోజున మన సాలూరు నుంచి నేను ఒకటే మాటిస్తున్నాను. నేను మన మన్యం ప్రాంతాలు యువతకి ఉపాధులు కల్పించేలాగా టూరిజం వైపు కానీ చాలా మంది ఇక్కడికి మీకు ఉపాధి అవకాశాలు కల్పించేలా నేను ఇక్కడున్న స్థానిక రాజకీయ నాయకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులతో పాటు మన జా మన గిరిజన వర్గ పెద్దలతోటి అందరితో మాట్లాడి ఒక బలమైన పరిష్కార మార్గం తీసుకుంటాం. అందుకే నేను ప్రతి రెండు నెలలకు ఒకసారి మూడు రోజులు పర్యటన పెట్టుకుంటాను మన జిల్లాలో. అలాగే మనకి నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పాను, దాదాపు నాలుగు వేల గిరిజన తాండాలకి రోడ్లు కావాలి. పంచాయతీల క్రమంగా చూసుకుంటే నాలుగు వందల పంచాయతీలే కానీ గ్రామాలను మట్టుకు దాదాపు నాలుగు వేల తాండాలు ఉన్నాయి. ఇరవై మంది నివసించేయి, నలభై మంది నివసించేయి. ప్రతి ఒక్కరికి రోడ్డు వేయడానికి కష్టసాధ్యం కనుక ముందు మనం మూడు విడతల చొప్పున అనుకున్నాం. ముఖ్యమంత్రి గారి నా దృష్టికి తీసుకొచ్చింది, ప్రధానమంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్ళబోయేది, ఎక్కువ మంది కనుక మీరు తొందరగా రోడ్లు రావాలి అంటే ఇరవై మంది ఇరవై మంది ఒక చోట కాకుండా కనీసం రెండు వందల మంది మూడు వందల మంది ఒక ఒక చోట మీరు అందరూ ఉండగలిగితే రోడ్లు వెంటనే వచ్చేస్తాయి. కాబట్టి సమస్య ఏమవుతుందంటే జనాభా తక్కువ అవటం వల్ల డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేయి, మనం అన్ని మిగుల్చుకొని ఈరోజు చేస్తున్నాం. ఈ రోజున మనం నరేగా